హలో ఆల్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ గార్డెన్లో కొన్ని వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఇది నేను 2 డేస్కి చేసుకున్న హార్వెస్ట్ చూపిస్తున్నా. ఇవాళ అయితేనేమో సొరకాయ చూడండి పెద్దగా అయిపోయింది. అది ఇంకా పెద్దగా అవుతుందేమో కానీ ఇది ఫస్ట్ సొరకాయ అని కట్ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ చూస్తే మనకు అర్థమైపోతుంది ఎంత పెద్ద సైజ్ అవుతుంది అని. చాలా గట్టిగా ఉంది కట్ చేయడానికి. సో ఇంకా అది చేస్తున్నాను. ఇంకా కొన్ని పిందెలు ఉన్నాయి సొరకాయ, బీరకాయ. మాకు ఇక్కడ హీట్ వేవ్ ఉంది, అంటే ఏ నార్త్ కేరళీనాలో హీట్ వేవ్ అంటే చాలా ఎక్కువ వేడి ఉంటుంది అన్నట్టు.
సో దానివల్ల ఏమవుతున్నాయంటే అన్ని పువ్వులు ఉంటాయి కదా, మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్, అవన్నీ ఎండిపోతున్నాయి, మాడిపోతున్నాయి ఎండ కుట్టిగానే. సో అందుకని కొంచెం తక్కువనే వస్తున్నాయి. ఇప్పుడు ఈ వీక్ నుంచి మాకు హీట్ వేవ్ తక్కువ అయిపోతుంది. సో ఇంకా మంచిగా వస్తాయి. ఈ వంకాయ చూడండి, లాస్ట్ టైం నేను ఫార్మర్స్ మార్కెట్లో కొనుక్కొచ్చిన అని చెప్పినా కదా, చెట్టు ఇంత పెద్దగా అయిపోయింది, దానికి వంకాయలు కాస్తున్నాయి. పువ్వులు చాలా ఉన్నాయి కానీ మాడిపోతున్నాయి ఇవి హీట్ వేవ్కి. ఇది ఒక్కటైతే కాయ అయింది, ఇంకా మిగతాయి చాలా పువ్వులు ఉన్నాయి వేరే చెట్లకి. అసలు చాలా 2 ఇయర్స్ తర్వాత వంకాయలు ఇంత తొందరగా కాయడము. ఎవ్రీ ఇయర్ నాకు అక్టోబర్ ఆ టైంకి, ఫ్రాస్ట్ టైంకే వస్తాయి. ఈసారి తొందరగా వస్తున్నాయి. ఎంత హ్యాపీగా ఉందో. కొన్నందుకు, చెట్లు కొన్నందుకు కొన్న కాయలు వస్తున్నాయన్న సంతోషంగా ఉంది నాకైతే. చాలా గట్టిగా ఉంది తెంపడానికి, అది తుంపడానికి రావట్లేదు. సో మెల్లమెల్లగా తెంపుతున్నా. కొన్ని టమాటోస్, ఇవి వంకాయ, ఇంకా వంకాయలు అన్నీ మిగతాయి చిన్న చిన్న పిందెల్లాగా ఉన్నాయి. సో ఇంకా నేను అవి పెద్దగా కానీ అని వదిలిపెట్టేస్తున్నా. ఇది కూడా ఇంకా పెద్దగా అయ్యేలాగా అనిపిస్తుంది. నేను కట్ చేసిన, కట్ చేస్తే దాంట్లో అసలు గింజలే లేవు, లేతగా ఉంది చూస్తే. ఇంకా కొంచెం పెద్దగా అయితే బాగుండేమో అనిపించింది. ఈ గ్రౌండ్ చెర్రీస్ కూడా డైలీ తెంపినప్పుడు అలా 2 2 వస్తున్నాయి. ఒక్కటి వస్తే చాలా పెద్ద తలనొప్పి మా పిల్లలిద్దరికీ. ఇంక ఒక్కటి వస్తే మాత్రం కనబడకుండా నేనే తినేస్తున్నా, రెండు వస్తే మాత్రం లోపలికి తీసుకెళ్తున్నా. ఇంకా చాలా ఉన్నాయి లోపల చెర్రీస్, అవన్నీ ఇంకా టైం పట్టేటట్టున్నాయి. ఒక రోజు రెండు మూడు, రోజు రెండు రెండు, మోస్ట్లీ రెండు పండుతున్నాయి. ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి చెట్లు, అవి ఇంకా పండట్లేదు కాయలు. ఇది చూడండి మిరపకాయ, ఇది కూడా రెడ్గా అయిపోయిందని తెంపేసిన నేను. ఇంకా కొన్ని చిక్కుడుకాయలు అవి ఇవి కూడా వస్తున్నాయి. ఇవి ఫస్ట్ టైం నేను ఇంత పెద్ద చిక్కుడుకాయ ఇవి పండించడము. వీటిని ఏం చిక్కుడు అంటారు, ఏ వెరైటీయో తెలియదు. చాలా పొడుగ్గుంది, మన చెయ్యి అంత పొడుగ్గున్నాయి. లాస్ట్ టైం వేరే చిక్కుడు పెట్టినా కానీ అవి ఇంత పొడుగ్గా లేవు. మరి అదేం వెరైటీయో ఇదేం వెరైటీయో తెలియదు. పూత చాలా ఉంది చెట్టుకి. నేను కొన్నే తెంపుతున్నాను, పెద్ద పెద్దగా అయినాయి మాత్రమే. ఇంకా చిన్న చిన్నగా పిందెల్లాగా ఉన్నాయి, అవి 2 డేస్ 3 డేస్ పట్టేలాగా ఉన్నాయి. ఏం చేస్తున్నాయంటే చీమలు ఈ చెట్టు పైకి ఎక్కేసి, అంటే కిందికి అంటుతున్నాయి కదా ఇవి కాయలు, వాటితో పాటు పైకి ఎక్కేసి పైన కట్ చేసేస్తున్నాయి అన్నిటినీ. ఇవి బీన్స్ని కింద పడిపోతున్నాయి బీన్స్ అన్నీ. సో అందుకని ఇంకొన్ని కట్ చేస్తున్నా, ఇంకా కొన్ని చీమలు కింద పడేసినాయి తీసుకొని వెళ్తున్నా. ఇంకా అట్లా అట్లా అయిపోతున్నాయి. నిన్న 2-3 కట్ చేసి కింద పడేసినాయి. ఇంకా అందుకని అన్నీ తెంపేస్తున్నా. మరి స్వీట్గా ఉన్నాయి, ఎందుకు తింటున్నాయో ఏంటో తెలీదు. ఫస్ట్ టైము ఈ చీమలు ఇట్లా కట్ చేయడము. వేరే చిక్కుళ్ళకైతే ఇంతవరకు నేను చూడలేదు. ఆ నల్ల పురుగు వస్తుంది కానీ ఇదైతే ఇదేంటో ఇంత ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న పూతలు పిందెలు చాలా ఉన్నాయి. అదిగోండి అవన్నీ అవే చాలా ఉన్నాయి. ఇంకా చిన్న చెట్టే కానీ చాలా కాయలు ఉన్నాయి వీటికి. చూడాలి ఎంత కొంచెం పెద్దగా అయితే ఇంకెక్కువ వస్తాయి అనుకుంటా. అదిగోండి ఇప్పటికైతే ఇన్ని తెంపుకున్న పదమేమో ఉన్నట్టున్నాయి. కొంచెం తోటకూర కూడా చాలానే ఉంది. తోటకూర మళ్ళీ చుక్కుకూర ఇవన్నీ ఉన్నాయి కానీ వాళ్ళకి మళ్ళీ తోటకూరనే తెంపుతున్నా. ముదిరిపోతుంది, తెంపక 1 వీక్ అయిపోయింది. సో అందుకని ఇంకా తెంపేస్తున్నా తోట. ఇది వీడియోలో చూసింది మీకు ఒకసారి 2 సార్లనే చూపిస్తున్నా. నాకు ఎవ్రీ 1 వీక్కి 2 టైమ్స్ అట్లా వస్తుంది, అంత తినలేకపోతున్నాం. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఎవరికన్నా ఇవ్వాలి అంటే ఒక 2 వీక్లో 2 టైమ్స్ తినాలంటే కష్టమైపోతుంది. ఇవే కాకుండా ఇంకా వేరే కూడా లీఫీ వెజిటేబుల్స్ వస్తున్నాయి కదా, సో ఇంకా అవన్నీ ఈసారి టెంపుల్లో ఇద్దాం అనుకుంటున్నా నేను. టెంపుల్లో వాళ్ళకి డొనేషన్ తీసుకుంటారు, కాకపోతే కొంచెం దూరం ఉంటుంది. చూడాలి టెంపుల్లో అయినా లేకపోతే మా కమ్యూనిటీలో ఎవరికైనా, కొంచెం క్వాంటిటీయే కాబట్టి ఇంకా మా కమ్యూనిటీలో ఇచ్చేస్తా ఎవరికన్నా, చూడాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మంచిగా వర్షం పడి ఇట్లా ఫ్రెష్గా కనబడుతుంది చూడండి. ఇదంతా బాగా పింక్ కలర్లో ఉందేమో, అదేమో కొంచెం ముదిరిపోయింది, మిగతా ఏమో లేత లేతగా ఉంది చూడండి. లాస్ట్ టైం నాకు దీనికి కొంచెం చిన్న పురుగు, బ్లాక్ పురుగు వస్తే దానికి నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన, పోయింది. అంటే 2 డేసే స్ప్రే చేసిన, ఎక్కువ కూడా ఏం చేయలేదు. అప్పుడు 2 డేస్కే పోయింది. ఎందుకో మరి వేడికి పోయినాయో ఏంటో తెలియదు. హీట్ అంటే అసలు విపరీతమైన హీట్ ఉంది. 108 ఉంది మాకు. అంత వేడి ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం ఇంత వేడి 108 వెళ్ళడం టెంపరేచర్. ఇట్లా బయటికి రాలేకపోతున్నాం. రాత్రి 9 అయినా సరే 10 అయినా సరే ఆ వేడి అంతే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ బయటికి వస్తే మాత్రం అసలు ఆ వేడి భరించలేక మార్నింగ్ 6కి వచ్చిన లోపలికే వెళ్ళిపోవాల్సి వస్తుంది, అంత వేడి ఉంటుంది. కాయలు తెంపడానికి కూడా రావట్లేదు ఏవి. అసలు వేడంటే వేడి, అసలు ఎందుకు ఇంత వేడి ఉందో ఈసారి తెలీదు. హీట్ వేవ్ కొంచెం తక్కువైపోతే అప్పుడు సెట్ అయిపోతుంది అనుకుంటా కూరగాయలన్నీ. నాకు దీని నిండా వచ్చింది తోటకూర. వైట్ తోటకూర కూడా ఉంది. వైట్ తోటకూర చెట్లన్నీ వీకేసిన, ఎందుకంటే అంతా దానికి గింజలు ఫామ్ అయిపోతున్నాయి. సో చాలా వరకు తీసేసి కొన్ని ఒకటో రెండో ఉంచిన. ఇదేంటో ఉట్టిగానే అడవి దానిలాగా మొత్తం అన్ని గింజలు ఫామ్ అయిపోతున్నాయి. అదిగోండి చూడండి. మళ్ళీ అది బచ్చల కూర అండ్ గంగవల్లి కూర ఇంకా వచ్చింది, ఇంకా చాలా ఉంది. ఆ వేరే రేజ్డ్ బెడ్లో అయితేనేమో పాకిపోతుంది మొత్తం గంగవల్లి కూర. అండ్ ఇంకొకటి ఇంకా వేరే ఆకుకూర కూడా ఉంది, నాకు పేరు గుర్తు రావట్లేదు, అది కూడా ఉంది. ఇంకా ఈ వైట్ తోటకూర చాలా వరకు అయితే చెట్లన్నీ పీకేసిన.
ఈ రెడ్వే చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ రెడ్డి కూడా చిన్న చిన్నగా వేరే దగ్గర పెరుగుతూ ఉన్నాయి. చిన్ని దోసకాయ వచ్చినాయి, కొన్ని చిన్న చిన్న టమాటోస్, ఇంకా ఫ్రిడ్జ్లో నిన్న మొన్న తెంపిన టమాటోస్, పెద్ద టమాటోస్ చాలా ఉన్నాయి. అవి కొంచెం పండు పండుతున్నాయి అని తెంపేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. అసలు ఒక ఫ్యామిలీ ఆఫ్ 4 మెంబర్స్కి సరిపోతాయి అట్లా వస్తున్నాయి. అంటే 2 డేస్కే తెంపుకున్నా నేను ఇవి. ఎక్కువ ఏం స్టార్ట్ అవ్వలేదు, అవుతుంది. ఇది మళ్ళీ ఇంకొక సన్ఫ్లవర్ కూడా కట్ చేస్తున్నా. దీన్ని కూడా భూమిలో నుంచి పీకేద్దాం అనుకున్నాం కానీ అక్కడ అన్ని చెట్లు ఉన్నాయి, అందుకని అది పీకేస్తే చెట్లు కూడా ఊడొచ్చేస్తాయి అని చెప్పేసి ఏం పీకలేదు. అంత పెద్దగా ఉంది చూడండి, ఇది కూడా మన చెయ్యితోనే నాలుగింతలు ఉన్నట్టుంది పెద్దగా. ఆల్రెడీ కొన్ని సీడ్స్ చెట్టు పైనే తినేసింది మా పాప, నేను తీసిస్తూ ఉంటే ఆ చెట్టు పైన కొన్ని కొన్ని తీసుకొని తినేసింది. ఈ ఆకు చూడండి, విస్తరాకు అంత పెద్దగా ఉంది, ఎంత పెద్ద ఆకులో అసలు. అయితే కట్ చేస్తున్నాము, అంత పెద్దగా ఉందో ఎంత సన్ఫ్లవర్. లాస్ట్ టైం కూడా పెట్టినా కానీ ఇంత పెద్దగా లేకుండే, ఆ గింజలు మధ్యలో పోయినాయన్నీ మా పాపనే తిన్నది. డైలీ కొన్ని కొన్ని, అంటే మొన్న ఒక సన్ఫ్లవర్ తెంపినా కదా అది తినేసింది. ఇంక ఇవి కూడా కొన్ని కొన్ని గింజలు ఉంటే మా బాబుకు కొన్ని, మా పాపకు కొన్ని అట్లా పెడుతూ ఉంటా డైలీ. ఇదిగోండి, ఇది ఇట్లనే ఉంచేసిన, అది పీకడానికి రావట్లేదు. పక్కన కొంచెం అల్లం చెట్లు ఉన్నాయి, ఇవి అల్లం వచ్చేస్తాయేమో, మళ్ళీ బెండకాయ చెట్లు అవన్నీ పీకితే అట్లనే వచ్చేస్తాయేమో అని భయమైంది. సో అందుకే ఇక్కడ వరకే కట్ చేసిన. దీన్ని కొంచెం ఎండిపోతే మెల్లగా పుల్ చేయొచ్చేమో చూడాలి. ఇంకా కొన్ని చిక్కుడుకాయలు అండ్ బఠానీలు కూడా స్టార్ట్ అయినాయి. బఠానీలు లాస్ట్ టైం క్రాప్ అయిపోయింది కదా, సో మళ్ళీ పెట్టిన ఇటు సైడ్ అని చెప్పినా కదా, అవి ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఇంకా బఠానీలు రోజు ఒక 10 అట్లా వస్తున్నట్టున్నాయి. ఇంకా అంతకంటే ఎక్కువ వస్తే మా పిల్లలు తినరు. సో అందుకని 10, 15, 20 అట్లా వస్తే మాత్రం ఇంకా అట్లా అయితేనే తింటారు. ఒకటేసారి ఎక్కువ కనబడ్డాయి అనుకోండి, ఇంకా వాళ్ళకి అవి నోట్లకు ఇట్లా కొంచెం కొంచెం వస్తేనే వాళ్ళ అమ్మ ఇంకా వచ్చినాయి అని చెప్పేసి ఆతృతగా తింటూ ఉంటారు. నేను ఏది ఎక్కువ క్వాంటిటీలో పెట్టాను, ఎంత కావాలో అంతకే పెట్టుకుంటాను. అబ్బా ఎక్కువ పెట్టేసుకుంటే అదేంటో ఏం చేయాలో అర్థం కాదు నాకు. మళ్ళీ ఉన్నాయి కూడా రేజ్డ్ బెడ్స్ రెండే ఉన్నాయి కాబట్టి ఆ రెండిటికే నేను పెట్టుకుంటూ ఉంటాను అన్ని దాంట్లో నాకు కావాల్సినవి. చూడండి, చేతి నిండా వచ్చినాయి చిక్కుడుకాయలు, అదే పీస్ అండ్ చిక్కుడుకాయలు ఒక 5-6 ఉన్నట్టున్నాయి అంతే. చిక్కుడుకాయలు ఎక్కువ పెరగట్లేదు వేడికి ఎందుకో మరి అయిపోయింది. ఇంకా కొంచెం చెట్లు పెద్దగా అయితే ఏమో అని చూస్తే అవి కావట్లేదు చెట్లు, మరి ఏం చేయాలో చూడాలి. లాస్ట్ టైం అయితే చాలా వచ్చినాయి బీన్స్, అదే చిక్కుడుకాయలు. ఈసారి ఎందుకు కొంచెం కొంచెమే వస్తున్నాయో తెలియట్లేదు. అంటే లాస్ట్ టైం కిలోలు కిలోలు వచ్చినాయి, ఈసారి అసలు ఏంటో కొంచెం కొంచెమే వస్తున్నాయి. లాస్ట్ టైం పెరగని అన్నీ ఈ ఇయర్ పెరుగుతున్నాయి. లాస్ట్ టైం వంకాయలు పెరగలేదు, ఈసారి పెరుగుతున్నాయి. లాస్ట్ టైం క్యాప్సికమ్ లేవు, ఈసారి క్యాప్సికమ్ ఉన్నాయి. ఈసారి లాస్ట్ టైం కొంచెం పొడుగు బీన్స్ అవి అంత సైజులో లేకుండా ఇప్పుడు అంత పెద్ద పెద్ద వస్తున్నాయి. అంత తొందరగా కూడా రాలేదు నాకు. అది చూడండి, చైర్ నిండా ఉంది ఆ సన్ఫ్లవర్. చూస్తే ఎంత పెద్దగా ఉంది కదా. దాంట్లో ఇప్పటికి ఆల్మోస్ట్ ఇది వేడికి అట్లా అయిపోయింది. హీట్ వేవ్ ఉందని చెప్పిన కదా, వేడికి అట్లా కలర్ చేంజ్ అయిపోయింది. మెత్తగా అయితే ఏం కాలేదు దోసకాయ. నిన్న రెండు దోసకాయలు తెంపిన, అవి ఎట్లానే ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఇంకా అవి తినాలి. నేను ఎవ్రీ టైం తెంపినప్పుడు వీడియో తీయట్లేదు. అంటే ఒకటి రెండు కావాల్సినవి తెంపుకొని వస్తున్నా, అది వీడియో తీయడం మర్చిపోతున్నా. తెంపిన తర్వాత అయ్యో వీడియో తీయలేదే అని అనుకుంటున్నా. చూడండి తోటకూర ఎంత వచ్చిందో, హెల్త్కి ఎంత మంచిది కదా. కానీ ఊరికే తినాలంటే కూడా కష్టమే. అంటే ఎవ్రీ వీక్ 2 టైమ్స్ తినాలంటే కష్టం తోటకూర. సో ఇంకా ఇవాళ వచ్చింది ఇది. ఇది నిన్నటి రోజు తెంపిన ఏమో. ఇది సొరకాయ అయితే నెయ్యిలాగా ఉంది అసలు టేస్ట్. మరి ఎందుకో తెలియదు, నెయ్యి చేసి వండినంత టేస్టీగా ఉంది. నార్మల్ సొరకాయనే కానీ రౌండ్ సొరకాయ ఇది, బట్ అయినా చాలా టేస్టీగా ఉంది. మంచి సీడ్స్ ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతున్నాయి దాంట్లో. ఈ చూడండి గ్రౌండ్ చెర్రీ లోపల ఎల్లోయిష్ లైట్ ఎల్లో కలర్లో ఉంది. ఆ టమాటోకి మ్యాచ్ అవుతుంది ఆ కలర్. చూడండి ఎంత బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
మా ఇంట్లో వాళ్ళు ఇది ఇండియాలో కూడా దొరుకుతాయి అని అంటున్నారు, కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు ఇండియాలో. నా చిన్నప్పుడు గ్రీన్ కలర్లో అయితే చూసినాను. నా కంటెంట్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.